శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఇరవై రెండవ శ్లోకం గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మను రకరకాల మణి సంపదగా వివరిస్తున్నారు. కులశేఖరులు భక్తుల ఆపదలనే సర్పాలకు గరుడమణి, ముల్లోకాలను రక్షించు దివ్యమణి అంటూ ఆ గోపాల చూడామణిని అనేక మణులతో కీర్తించారు. వైవిధ్యంతో కూడిన ఈ ప్రార్థన చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. చూడండి. భక్తాపాయ భుజంగగారుడమణి త్రైలోక్యరక్షామణి గోపీలోచన చాతకాంబుదమణి సౌందర్యముద్రామణి యః కాంతామణి రుక్మిణీ ఘనకుచద్వంద్వైకభూషామణి శ్రేయో దేవశిఖామణిర్దిశతు నో గోపాలచూడామణి. సంసారం వ్యాధి వంటిది. దీన్ని నివారించటానికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి. సాధారణంగా లోకంలో వ్యాధి నివారణకు మణి మంత్ర ఔషధాలను ఉపయోగించమని పెద్దల ఉపదేశం. వ్యాధిగ్రస్తులకు తగిన మణిని ఉపయోగిస్తే దోషం నశించి స్వస్థత చేకూరుతుంది. లేదా మంత్రం వేసినా ఔషధం మింగినా వ్యాధి దోషం తొలగిపోతుంది. సంసార వ్యాధిగ్రస్తులకు సరైన మణి శ్రీకృష్ణుడే, సరియైన మంత్రం శ్రీకృష్ణ మంత్రం, సరియైన ఔషధం శ్రీకృష్ణ దివ్య ఔషధం. ఈ విశిష్ట మణి మంత్ర ఔషధాలను లోకానికి చాటి చెప్పి సంసార వ్యాధి నివారణోపాయం బోధించాలని భావించిన కులశేఖరులు వాటి గొప్పతనాన్ని వరుసగా మూడు శ్లోకాల్లో వివరించారు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అనే దివ్యమణి యొక్క వైభవాన్ని వివరిస్తున్నారు. భక్త అపాయ, భక్తాపాయ మనకి ఈ పాదం మొదటి పాదంలోనే ఉంది. భక్తాపాయ భుజంగ గారుడమణిహి. భక్తాపాయ భక్తుల యొక్క అపాయములు అనడి భుజంగ సర్పములకు గారుడమణిహి గరుడ పచ్చాన్ని ప్రసిద్ధి చెందిన మణి అయినవాడు, త్రైలోక్య ముల్లోకములకు రక్షామణిహి రక్షణనిచ్చే మణి అయినవాడు, గోపి గోపికల యొక్క లోచన కన్నులు అనడి చాతక చాతక పక్షులకు అంబుదమణిహి శ్రేష్టమైన మేఘము. ఇక్కడ మణి అనే పదానికి శ్రేష్టము అనే అర్థం కూడా వస్తుంది. సౌందర్య సౌందర్యమునకు ముద్రామణిహి శ్రేష్టమైన ముద్ర అయినవాడు, కాంతామణి స్త్రీలలో ఉత్తమురాలైన రుక్మిణి రుక్మిణీదేవి యొక్క ఘన కుచద్వంద్వ చక్కని చనుగవకు ఏకభూషామణి ప్రధానమైన ఆభరణమైన వాడు, దేవశిఖామణి దేవతలలో శ్రేష్ఠుడైన వాడు, గోపాల చూడామణి గోపాలురకు తలపై నగ అయినవాడు అంటే సర్వశ్రేష్ఠుడని అర్థం.
ఆ శ్రీకృష్ణుడు సర్వశ్రేష్ఠుడు అని. నహ మాకు, శ్రేయ శ్రేయస్సును, దిశతు ఇచ్చుగాక. ఆ శ్రీకృష్ణుడు మాకు శ్రేయస్సును ఇచ్చుగాక. శ్రీకృష్ణ పరమాత్మ భక్తులకు కలిగే అపాయములు అనేది సర్పాలను తొలగించే గరుడమ గరుడమణి వంటివాడు. ముల్లోకాలకు రక్షణనిచ్చే మణి, గోపికల కన్నులు అనడి చాతక పక్షులకు ఆనందాన్ని చేకూర్చే వర్షామేఘమతుడు, లోకంలో సౌందర్య విషయంలో తనదైన ముద్ర వేసినవాడు. సౌందర్యం అంటే శ్రీకృష్ణ సౌందర్యమేనన్నమాట. స్త్రీరత్నమైన రుక్మిణీదేవి స్తనద్వయమునకు అసాధారణమైన అలంకారమై వెలుగువాడు. సకల దేవతలకు తలమానికమైన ఆ గోపాలశ్రేష్ఠుడు మనకు మోక్షరూపమైన శ్రేయస్సును ప్రసాదించుగాక. ఇంకా పరమాత్మనికి గల లక్షణాల్లో పరత్వము, సౌలభ్యము అనడి రెండింటినీ ఈ శ్లోకంలో కులశేఖరులు వర్ణించారు. పరత్వం అంటే సర్వశ్రేష్ఠత్వం. ఎవనికంటే అధికుడు వేరొకడు ఉండడో, ఎవనిపై వేరొకరి నియంత్రణ లేక పెత్తనం ఉండజాలదో అతడు పరుడు. అతని లక్షణం పరత్వం. మణిశబ్దం చేత పరత్వ రూపమైన శ్రేష్టత్వం చెప్పబడింది. ఆపన్నులైన సకల జీవులను ఆదుకొనుటయే పరమాత్మని అవతార లక్ష్యం. ఆపదుద్ధారకుడైన శ్రీకృష్ణుని భక్త సులభనిగా వర్ణించిన తీరు హృదయగమమైనది. హారమునందలి మణుల లోపల దారము పసుకున్నట్లుగా సమస్త జీవుల లోపల నిండి ఉండేవాడు పరమాత్మ. ఆయన కంటే గొప్పది ఏదీ లేదు. అందుకే పరాత్పరుడు అయినను దుర్లభుడు కాడు. ఎంత సర్వశ్రేష్టత్వమో అంత భక్త సులభత్వం. సర్వాధిక్యముతో పాటు సకల సౌలభ్యము కలిగినవాడు. ఆ విషయం తెలియచేయుటకే శ్లోకంలో దేవశిఖామణి అని, గోపాల చూడామణి అని కులశేఖరులు చెప్పారు. జ్ఞానంలో అధికులు దేవతలు. అట్టి దేవతలకే తలమానికమైన పరాత్పరుడు భూమిపై సాధారణ గోపాలురకు భూషణమై అవతరించి తన సకల జన సులభత్వాన్ని చాటారు. ఇదే శ్రీకృష్ణావతారంలోని విశేషం. గరుత్మంతుడు పాముల్ని శిక్షించినట్లు శ్రీకృష్ణుడను గరుడమణి భక్తుల అపాయములను నశించును, నశింపచేయును. పరమాత్మపై భక్తి స్థిరంగా నిలవకుండునట్లు చేసే అపాయాలు ఆరు విధాలుగా ఉంటాయి. ఏవి? పరమాత్మపై భక్తి స్థిరంగా నిలవకుండా ఉండేటట్లు చేసే అపాయాలు ఆరు విధాలు ఉంటాయి. అంటే అవి నిలవనియో భక్తి, పరమాత్మ మీద భక్తిగా ఉండనియో. ఏంటి ఆ ఆరు ఏంటంటే, ఒకటి, దేహమే ఆత్మ అని భావించి దాని అందే అభిమానం పెంచుకొని జీవించటం. తర్వాత రెండు, తాను స్వతంత్రుడని అనుకుని ప్రవర్తించటం. తర్వాతది, భగవంతుని కంటే ఇతరులు ఇతరములైనవి తనకు అత్యంత ప్రియములైన వారికి ఉపయోగపడినట్లు వారినే సేవించుట. దీనిని అన్యశేషత్వము అంటారు. తర్వాతది, తనను తాను రక్షించుకోవడంలో భగవంతుని శరణు వేడక ప్రయత్నిస్తూనే ఉండటం. దీనికి ఉదాహరణ భాగవతంలోని గజేంద్రుడు. తర్వాతది, ఐదవది, బంధువుల వలె భాసించే వారిపై మిక్కిలి ఆసక్తి పొంది ఉండటం. సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయాగుణమే స్నేహితుడు, శాంతియే భార్య, క్షమాగుణమే పుత్రుడు. ఈ ఆరు గుణములే నిజమైన బంధువులు. కానీ ఈ బంధువులను వదిలేసి మనం మామూలుగా మిగతా వాటి మీద ఆసక్తి పెంచుకుంటాం. ఈ గుణములే భగవంతుని చెంతకు చేర్చుటకు సహకరించినవి. ఆఖరిది, భోగములపై మనసు మరలుచుండుట వలన కలిగే చాంచల్యము. ఈ ఆరు అపాయములు మనల్ని భగవంతుని నుండి దూరం చేస్తాయి. ముల్లోకాలకు రక్షామణి శ్రీకృష్ణుడే. రక్షణమంటే అనిష్టని అనిష్ట నివృత్తి మరియు ఇష్టాప్రాప్తి. ఇష్టము కానివి తొలగించి ఇష్టములను కలిగించువాడు. సంసారబద్ధులకు ఇష్టము కాని రోగాదులను పోగొట్టి ఆరోగ్య సంబంధ సంపదాదులను కలిగించేవాడు ఎవరు అయినా శ్రీకృష్ణుడు. ఆత్మజ్ఞానమును కోరుకొనడి వారికి పుట్టుక చావులు లేకుండా చేసి ఆత్మజ్ఞానమును ప్రసాదించువాడు. భగవద్భక్తిని భగవత్ప్రాప్తిని కోరే వారికి నేను స్వతంత్రుడను, నేనెవరికీ అధీనుడను కాను అను స్వాతంత్ర బుద్ధిని, స్వప్రయోజనమే పరమలక్ష్యం అనే భావన నశింపచేసి ఎల్లప్పుడూ భగవంతుని కైంకర్యం కొరకే తన దేహాన్ని కాలాన్ని సర్వాన్ని వినియోగించడు బుద్ధిని అనుగ్రహిస్తాడు. ప్రహ్లాదుని చరిత్ర చూడండి. ఆ భాగవతునికి రక్షామణిపై నిల్ నిలిచాడు. జీవులు గోపికల వలె సాధన చేయాలి. అప్పుడు భగవంతుని దివ్య దర్శనం లభిస్తుంది. గోపికల కన్నులు చాతక పక్షులు. అవి మేఘముల నుండి జారే తొలకరి చినుకులకు మాత్రమే తాగుతాయి. అవి వాని కోసమే ఎదురు చూస్తూ ఉంటాయి. ఇతరత్రా ఏ జలమును గ్రహించవు. అలాగే గోపికల నేత్రాలు కూడా కృష్ణ దర్శనాన్ని తప్ప వేరొక దానిని ఆశించవు. కృష్ణునితో కలిసిమెలిసి ఆడి పాడినప్పుడు కలిగిన ఆనంద రసాస్వాదనమును తప్ప మరి ఏ ఇతర ఏ ఇతరమైన లౌకిక ఆనందాన్ని కోరుకోవు వారి మనసులు. అట్టి సాధకులైన జీవులు కోరకయే అనుగ్రహ వర్షాన్ని కురిపించే శ్రేష్ఠ జలధర్ము శ్రీకృష్ణ భగవానుడు. ఇంకా ఏమంటున్నారు? భక్తుల యొక్క అపాయములనే పాములకు గరుడమణి వంటివాడు. అంటే గరుడు యొక్క స్పర్శ చేత లేదా దర్శనము చేతనైనా సరే సర్పాలు పారిపోతాయి. అలాగే భగవద్ దర్శనం చేత స్మరణ చేత భక్తుల అపాయములు విడిపోతాయి. గరుడమణి అనే పచ్చను చూపించినా కూడా సర్పాలు పారిపోతాయి. పామును కరిచిన చోట విషం రాస్తే విరిగిపోతుంది. నీలమేఘశ్యాముడగు స్వామి యొక్క దర్శనం కాగానే భక్తుల సంకటములనే పాపాలు పారిపోతాయి. అతడు త్రైలోక్య రక్షామణిగా ఉన్నాడు. మంత్రవాదులు రక్షామణిని కడతారు. ఆ మణిని ధరించిన వాడు మాత్రం కాపాడబడతాడు. భగవంతుడు చరాచర ప్రపంచమందు ఉండే సకల ప్రాణులకు రక్షామణిగా ఉన్నాడు. అలాంటి స్వామి ఎలా ఉన్నాడంటే గోపికల నేత్రములనే చాతకములకు మేఘమణిగా ఉన్నాడు. చాతక పక్షులకు ఒక విశిష్టత ఉంది. ఆ పక్షులకు దాహం కలిగినప్పుడు దగ్గరలో నీరు కనిపించినప్పటికీ వెళ్ళి ఆ నీటిని తాగవు. మేఘం నుండి కురిసే వర్షపు చినుకులను మాత్రమే అవి గ్రహించి దాహార్తిని తీసుకుంటాయి. ఈ చాతక పక్షి వివరణ మన సౌందర్యలహరిలో కూడా చెప్ చెప్పుకున్నాం మనం. అలాగే గోపికల కన్నుల యందు తాపము కలిగి అందుచేత కృష్ణుడు ఎప్పుడు వస్తాడా అని చాతకముల వల్లే కళ్ళు తెరుచుకుని ఉంటారు. కృష్ణ పరమాత్మ రాగానే అతన్ని దర్శించి తమ తాపమును పోగొట్టుకుంటారు. ఎందుకు గోపికలు అలా వేచి ఉండేవారు అంటే పరమాత్మ సౌందర్య ముద్రామణి కాబట్టి వారు అలా ఎదురు చూపులు చూసేవారు. ముద్రామణి అనడంలో అర్థం ఏంటంటే లోకంలో ఏదైనా తమ సొత్తుగా భావిస్తే లేదా వ్యాపారి తన వస్తువుల మీద ఎలా అయితే ముద్ర వేసి అపహరణకు లోనవ్వకుండా అంటే ఎవరు కొట్టేయకుండా కాపాడుకుంటాడో కృష్ణ పరమాత్మ అనే సౌందర్యమూర్తిని కూడా తమది అని సీలు వేసుకున్నారు గోపికలు. ఎందుకంటే స్వామి వంటి సౌందర్యం ఇతరులకు ఉండదు కనుక. యజ్జద్విభూతి మత్సత్వం శ్రీ మధూర్చితమేవవా తత్తదేవావగచ్చత్వం మామ తేజోంశ సంభవం అన్నారు. అంటే పరమాత్మ వంటి సౌందర్యమూర్తులు మరెవరూ ఉండరు. ఒకవేళ స్వామి అనుగ్రహిస్తే తన అనుగ్రహం వల్ల ఆ సౌందర్యం లభించవలసిందే. అటువంటి మణిని ధరించిన వారు ఎవరంటే కాంతామణి యగు రుక్మిణీదేవి. ఆమె ఘనాకుచ ద్వంద్వమునకు ఇతడు ఆభరణం. అలాగే దేవశిఖామణి అయి ఉన్నాడు. సకల దేవతలు పరమాత్మను శిరస్సునందు ఉంచుకుంటారు. అలాగే గోపాల చూడామణి కూడా అయి ఉన్నాడు. చూడామణి అంటే శిరస్సునందు ధరించే ఆభరణం. గోపాలురకు శిరోరత్నము. గోపాల శ్రేష్ఠుడు కనుక గోపాల చూడామణి అని కీర్తిస్తున్నాడు. ఇలాంటి వాడు మాకు శ్రేయస్సును అంటే ఐహిక ఆముష్మికములను వసంగే పరమాత్మ అంటూ స్వామి వైభవాన్ని కీర్తిస్తున్నారు. ఆ స్వామి వైభవాన్ని కీర్తించేటటువంటి ఒక మహా గొప్ప భక్తుడు ఉన్నారు. ఆయన ఎవరు అంటే పండరీపురంలో కృష్ణయ్య అనే ఒక చిల్లర వ్యాపారి ఉండేవాడు. అతడు పరమలోభి. వ్యాపారం చేసి డబ్బు సంపాదించుకోవడం తప్ప పిల్లికి బిచ్చం వేసేవాడు కాడని అందరికీ తెలుసు. అందువల్ల ఊళ్ళో ఎవ్వరూ ఎంత అవసరమున్నా అతని దగ్గరికి సహాయం కోసం వెళ్ళేవాళ్ళు కాదు. కృష్ణయ్య దుకాణం ముందు ఒక వృద్ధ బ్రాహ్మణుడు వారం రోజులుగా పడిగాపులు కాస్తూ ఉండటం గమనించాడు. అయినా పట్టించుకోలేదు ఎవరు ఈ కృష్ణయ్య. ఆ వృద్ధుడు కూడా పట్టు వదలక దుకాణం తెరిచే వేళకు వచ్చి మూసే మూసి వెళ్ళిపోయే వరకు అక్కడే ఉంటూ ఉన్నాడు. కృష్ణయ్యకు విసుగనిపించింది. బ్రాహ్మణుడి దగ్గరికి పిలిచి, ఎందుకలా నా దుకాణం ముందు కాపలా కాస్తున్నావు, ఏం కావాలో చెప్పి తగలడు అన్నాడు. దానికి ఆ వృద్ధుడు, నా కుమారుడికి ఉపనయనం చేయాలనుకుంటున్నాను, మీ సహాయం కోరి వచ్చాను అన్నాడు. ఓహో యాచకమా, ఇప్పుడే దుకాణం తీశాను, సాయంత్రం రా చూద్దాం అని పంపేశాడు. ఉదయం వస్తే సాయంత్రం రమ్మని, సాయంత్రం వస్తే రేపు రమ్మని, రేపని మా పని తిప్పించుకోసాగాడు. ఆ బ్రాహ్మణుడు కూడా ఆశతో మళ్ళీ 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 వస్తూనే ఉన్నాడు. చివరికి బ్రాహ్మణుడు, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తున్నాను, నా మీద కోప్పడుతున్నారు, నన్ను పట్టించుకోవటం లేదు అన్నాడు. కృష్ణయ్యకు పట్టరాని కోపం వచ్చింది. నీ సొమ్మేదో నా దగ్గర దాచిపెట్టినట్టు ప్రాణాలు తీస్తున్నావే, రేపురా అని పంపేశాడు. కృష్ణయ్య భార్య సరస్వతి పాండురంగని భక్తురాలు. భర్త నాస్తికుడు. లోబి అయినా ఆమె దైవం మీద విశ్వాసంతో విఠలనామాన్ని స్మరిస్తూ ఉండేది. వృద్ధుడు ఆమె దగ్గరకు వెళ్ళి కృష్ణయ్య తనని తిప్పుకుంటున్న విషయం చెప్పాడు. కలిగిన దాంట్లో ఆయనకి ఏదైనా సహాయం చేయండి, దైవం మెచ్చుకుంటాడు, లేకపోతే చేయనని చెప్పేయండి. పెద్దాయన్ని అలా వృధాగా తిప్పుకోవడం తప్పు కదా అంది ఒకరోజు భోజనానికి వచ్చిన భర్తతో. నేనెందుకు నా నోటితో చెప్పాలి, రెండు రోజులు తిరిగి అతనే మానుకుంటాడు అన్నాడు కృష్ణయ్య. ఊళ్ళో కృష్ణయ్య స్వభావం తెలిసిన వారెవ్వరూ అతన్ని సహాయం కోరరు. ఈ బ్రాహ్మణుడు ఎవరో మరీ పట్టు వదలక ఆయన చుట్టూ తిరుగుతున్నాడేమిటో అనుకుంది సరస్వతి. మర్నాడు ఉదయం యథావిధిగా బ్రాహ్మణుడు కృష్ణయ్య దుకాణానికి వచ్చాడు. కృష్ణయ్య ఏమనుకున్నాడో ఏమో, గల్లా పెట్టి తీసి కొంత చిల్లరిస్తూ, ఇదిగో దీంతో నీ కొడుక్కి యజ్ఞోపవీతం చేయించుకో అన్నాడు ఉదారంగా. వృద్ధుడు మౌనంగా దాన్ని తీసుకుని కృష్ణయ్య ఇంటికి వెళ్ళాడు. దుకాణంలో డబ్బేదైనా ఇచ్చారా నా భర్త అంది సరస్వతి. ఏం చెప్పమంటావు తల్లి, వారం రోజులుగా తిరిగి తిరిగి అలసిపోయాను. కృష్ణయ్య గారికి కృష్ణయ్య గారు ఈరోజు ఈ రెండు కాసులు ఇచ్చారు. దీంతో ఏం చేయగలను? ఒక రెండు రోజుల్లోనే ఉపనయన ముహూర్తం. దైవభక్తి దైవభక్తి పాపభీతి మెండుగా కలిగినటువంటి ఆ సరస్వతి భర్త పద్ధతికి చాలా బాధపడింది. వృద్ధుడు సద్బ్రాహ్మణుడు, ఈయన మనసుకి కష్టం కలిగితే అది తమకు మంచిది కాదని భయపడింది. భర్త గతి ఏమవుతుందో అని తను నమ్మిన విఠ విఠలునికి నమస్కరించి తన వజ్రపు ముక్కు పుడకను తీసి, అయ్యా ఇది జాతి వజ్రం, దీన్ని విక్రయించుకుని మీ అబ్బాయికి ఉపనయనం జరిపించుకోండి అంది. వృద్ధుడు సంతోషంతో ఆమెను దీవించి వెళ్ళిపోయాడు. ఊర్లో మరో పెద్ద దుకాణం ఇంకోటి ఏది లేనందువల్ల ఈ బ్రాహ్మణుడు ఆ ముక్కుపుడకను కృష్ణయ్య అంగడికే తీసుకొచ్చి ఇచ్చి, అయ్యా భగవద్భక్తులు ఒకళ్ళు నాకు ఇది ఇచ్చారు, దీన్ని వెలకట్టి ఇవ్వండి అన్నాడు. ఇది మామూలు రాయి, ఇంతే వస్తుంది, తీసుకోండి అని కొంత డబ్బిచ్చి పంపించేశాడు. కృష్ణయ్యకి మనసులో భయంగానే ఉంది. ఎందుకని? తాను ఆయన్ని మోసం చేశాడని ఎవరికన్నా చెప్తాడేమో అని భయపడ్డాడు. ఎవరు? ఈ బ్రాహ్మణుడు మోసం చేశాడని ఎవరికైనా చెప్తాడేమో అని కృష్ణయ్య భయపడ్డాడు. తన పరువు పోతుంది, అందరూ మోసగాడంటారు. కృష్ణయ్య అంగడిలో పనిచేసి ఒక కుర్రాడున్నాడు. ఆ కుర్రాడిని ఈ బ్రాహ్మణుని వెంట పంపి ఆయన ఎటు వెళ్తున్నాడో వెళ్ళి తెలుసుకుని రమ్మని చెప్పి పంపిస్తాడు. సరే, అతని వెనకాల వెళ్తాడు ఈ కుర్రాడు. కొంతసేపటికి ఆ కుర్రాడు తిరిగి వచ్చాడు. వచ్చి ఆ ముసలాయన పండరీనాథుని దేవాలయంలోకి వెళ్ళాడు, మళ్ళీ కనిపించలేదు అన్నాడు. సరే, అది వినేసి కృష్ణయ్య పెద్దగా ఏం పట్టించుకోలేదు. మామూలుగా కొట్టు కట్టేసి ఇంటికి వచ్చి భోజనానికి కూర్చున్నాడు. ఆ భోజనం చేసేటప్పుడు చూ భార్య చూస్తే ఆ భార్య ముక్కున ముక్కు పుడక లేదు. ఏమైంది నీ ముక్కు పుడక అన్నాడు అనుమానంగా. ఆ యాచకుడికి ఇచ్చేసిందని రూఢి చేసుకున్నాడు. ఎందుకంటే అది చూశాడు కదా, అమ్మాడు కదా వచ్చి, అది చూశాడు కదా, ఇక్కడ చూస్తే ఇక్కడ లేదు. సరే అది లేదు పోయింది అని చెప్పి అది నాకు ఇచ్చింది కూడా అదే అనుకుని రూఢి చేసుకున్నాడు. ఈ ఈమె ఏం చెప్పింది, ముక్కు పుడక ఏమైందని అడిగినప్పుడు తీసి దాచాను అంది సరస్వతి. సరే వెళ్ళి వెంటనే తీసుకురా చూపించు అని గద్దించాడు కృష్ణయ్య. భగవంతుడి మీద భారం వేసి, విఠల పాండురంగ, భర్తకి చెప్పకుండా దానం చేశాను, ఇప్పుడు అబద్ధం కూడా చెప్పాలి, నువ్వే నన్ను రక్షించాలి అని పరిపరి విధాలు ప్రార్థిస్తూ తన ఆభరణాలు పెట్టి తెరిచింది. తన చేత్తో తను దానం ఇచ్చేసింది, ఇంకెక్కడుంటుంది అని అనుకుంది. కానీ అద్భుతం జరిగిందండి. ఆ ఆభరణాల పెట్టెలో ముక్కుబుడక మెరుస్తూ కనిపించింది. ఇదేం విచిత్రం, ఎలా వచ్చింది ముక్కుబుడక దీనిలోకి? పరంధామ, ఇదంతా నీలీల. భక్తుల్ని ఆపదల నుంచి కాపాడడానికి ఎటువంటి చిత్ర విచిత్ర మహిమల్ని చేస్తావు కదా, ఆ పండరీనాథుడే నన్ను కరుణించాడు అని స్తుతించుకుని అతనికి నమస్కారం చేసుకుని ఆ ముక్కెర తీసుకొచ్చి భర్తకు అందించింది సరస్వతి. ఆయన మరింత అయోమయంలో పడిపోయాడు. దుకాణానికి వెళ్ళి చూస్తే అక్కడ తను పెట్టిన పెట్టెలో, భద్రపరిచిన పెట్టెలో ముక్కు పుడక లేదు, మాయమైపోయింది. ఆశ్చర్యంతో ఇంటికి వచ్చిన సరస్వతిని జరిగింది చెప్పమని గద్దించాడు. ఆమె జరిగింది చెప్పింది. నేను వృద్ధుడికి ఇచ్చింది నిజం. అంటే ఈ భర్త ఇది సరస్వతి చూపించగానే గబగబా మళ్ళీ దుకాణానికి వెళ్ళి అక్కడ చూశాడనమాట. అక్కడ లేదు ఆ ముక్కు పుడక. అప్పుడు ఏం జరిగింది అని మళ్ళీ ఇంటికి వచ్చి అడిగినప్పుడు చెప్పిందనమాట. నేను వృద్ధుడికి ఇచ్చాను, ఇది నిజం ఆ మాట, ఆయన మీకు కుదవ పెట్టింది నిజం, ఇది నా ఆభరణాల పెట్టెలోకి మళ్ళీ రావటం మరీ విచిత్రమైనటువంటి నిజం, ఇదంతా ఆ విఠల ప్రభు చూపిన లీల, నన్ను రక్షించడానికి నేను నమ్మిన దైవం ఈ లీల చేశాడు, ఆ వృద్ధుడికి కావలసిన ధనం ఇప్పించాడు, అంతా ఆయన మహత్యం అంది. నిజమే, డబ్బు తీసుకుని ఆయన పండరీనాథుని ఆలయంలోకి వెళ్ళాడని కొట్లో కుర్రాడు చెప్పాడు. ఇది అదే నిజమైతే ఆ పండరీనాథుడే ముసలి రూపంలో ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చాడు. మూర్ఖుణ్ణి నేనే గుర్తించలేకపోయాను. దైవం మానుష రూపేణ అంటారు కదా, భగవంతుడు మమ్మల్ని కరుణించడానికి ఆ రూపంలో వచ్చాడు అంది సరస్వతి ఆనంద బాష్పాలు రాలుస్తూ. అవును సరస్వతి, ఆయనే ఈ చమత్కారం చేశాడు, సాక్షాత్తు ఆయనే మానవ రూపంలో వచ్చి నా కళ్ళు తెరిపించాడు అన్నాడు కృష్ణయ్య. ఈ సంఘటన కృష్ణయ్యను పూర్తిగా మార్చేసింది. తన ఐశ్వర్యాన్నంతా పాండురంగని చరణాలకు సమర్పించాడు. జయ పాండురంగ ప్రభో విఠల అని విఠలనామ సంకీర్తన చేసుకుంటూ ఊంచవృత్తితో జీవించాడు. ఆయన పాడిన విఠల భక్తి గీతాలన్నీ కర్ణాటక భక్తి సంగీతంగా ప్రసిద్ధికెక్కాయి. ఈయనెవరనుకుంటున్నారు? మాయామాళవ రాగాన్ని సృష్టించి సంగీతం నేర్చుకునే వారికి మొట్టమొదట పాడుకోవడానికి సులభంగా, ఉత్సాహజనకంగా, వరప్రసాదంగా అందుబాటులోకి తెచ్చాడు. ఆయనే పురంధరదాసు. పురంధరదాసు కీర్తనలన్నీ పురంధర విఠల నామాంకితాలై ఉంటాయి.
కీర్తనలలోని విషయాలను బట్టి హరి గురు స్మరణ స్తుతి, అంతరంగ నివేదన, కృష్ణలీలలు, సమాజ విమర్శ, సమాజ శోభ అని ఐదు వర్గాలుగా విభజించారు. నరహరి తీరుడు నెలకొల్పిన దాస సాంప్రదాయంలో పురందరదాసు మూడోవాడు. పురందరదాసు మొత్తం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కీర్తనలు రచించాడని, అయితే సుమారు ఒక వెయ్యి మాత్రమే లభ్యమవుతున్నాయని తెలుస్తోంది. ఎక్కడ నాలుగు లక్షలు, ఎక్కడ వెయ్యి చూడండి. త్యాగరాజస్వామి, అన్నమాచార్యుల కీర్తనలాగానే కన్నడ భక్త కవి పురంద పురందరదాసు కీర్తనలు కూడా విరివిగా ప్రచారంలో ఉన్నాయి. భక్త పురందరదాసుగా శాశ్వత కీర్తిని, వాగ్గేయకారుడిగా గొప్ప ప్రతిష్టను పొందాడు. దాసరేంద్ర పురందరదాసరాయ దాసభక్తులలో పురందరదాసు శ్రేష్ఠుడు అని గురువు వ్యాసతీర్థుల వారి ప్రశంస అందుకున్నటువంటి భక్త శిఖామణి పురందరదాసు. అంత గొప్ప భక్తుడై ఆ చివరికి ఆ శ్రీకృష్ణ భగవానుల్లో పాండురంగంలో ఆయన లీనమైపోయాడు. సౌందర్యం అంటే ఇలా ఉండాలని ముద్ర వేసినవాడు. ఈ సౌందర్యం భౌతికము, ఆత్మ సంబంధం కూడా. సకల లోక సమ్మోహమైన శ్రీకృష్ణుని లౌకిక సౌందర్యం ఏమని వర్ణించగలరు? సుందర మందహాస సుషమా విలాసములచే రమణీయుండగు సౌరిచే కరగరే రామల్ త్రి త్రిలోకంబులన్ అని గోపకాంతుల భాగవతంలో భ్రమరగీతాల్లో వర్ణించిన ఆ కృష్ణ సౌందర్య ముద్ర ఇక ఆత్మ సౌందర్యమా? అది కొలవలేనిది. జ్ఞానాశ్రయమైనది ఆత్మ. జ్ఞాన ఫలం శాశ్వతమైనది బ్రహ్మానందం. శ్రీకృష్ణుడు ఆనంద స్వరూపుడు. ఎవరు పరమాత్మ యందు నిరతిశయ ప్రీతి రూపమైన భక్తి కలవారో వారికి స్వామి అనుకంపనతో స్వస్వరూపాన్ని అనుగ్రహించును. భక్తులకు అట్టి ఆనంద సౌందర్య ముద్ర వేయినట్టు దేవతామణి శ్రీకృష్ణ భగవానుడే. రుక్మిణీ కృష్ణ జన్మని కృష్ణావతారంలో రుక్మిణిగా అవతరించింది మహాలక్ష్మి. ఆమె వక్షస్థలమును ఆభరణముల వలె అలంకరించి ఉండు మణి శ్రీకృష్ణుడు. భగవత్ప్రాప్తికి పరమోపాయములైన జ్ఞానము, భక్తి ఇవి రెండు రుక్మిణీదేవి కుచద్వంద్వము. వాటికి అలంకారము శ్రీకృష్ణుడు. కృష్ణానుగ్రహము చేతనే లభ్యమైనది కదా జ్ఞానమైనను భక్తి అయినను. భగవానుడు ఆ రెండింటిని మెండుగా ప్రసాదించుగాక అని చెప్పి వేడుకుంటున్నారు కులశేఖరులు. మనం కూడా ఆయన్ని వేడుకుంటూ ఆ ముకుందని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.